అనేక మందికి బ్రతకాలి, అది కూడా బాగా బ్రతకాలి అని ఉంది, కానీ బ్రతకలేకపోతున్నారు. ఎప్పుడు చూడు ఇతరుల మీద ఆధారపడి బ్రతకవలసిన పరిస్థితి ఈ రోజుకి చాలామందికి ఉంది. అయితే ఈ స్థితి మారద్దా? ఒకవేళ మారిస్తే ఎవరు మారుస్తారు? ఈ పరిస్థితులలో మార్పు రాదా? మార్పు వస్తే ఎవరు మార్చి పరిస్థితులను మార్పు చేసి సంతోషంగా బ్రతికిస్తారు అని చాలామంది ఆశతో ఈరోజు చూస్తున్నారు. మనుషుల వైపు చూసేవాళ్ళు, మా వాళ్ళు పలానా వాళ్ళు ఉన్నారండి, వాళ్ళ దగ్గరకు గనక వెళితే మా బ్రతుకు ఏదన్నా ఒక దారి చూపిస్తారేమో అని ఆశతో మనుషుల వైపు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మాకేమైనా ఆశ్రయం ఇస్తారేమో, మేము ఉండడానికి ఏమైనా కాస్తంత వారి ఇంటి దగ్గర ఒక పోర్షన్ ఇస్తారేమో, లేదు బ్రతుకు తెరువు లేని వాళ్ళు మేము వాళ్ళ దగ్గరకు వెళితే ఏదన్నా బ్రతుకు తెరువుకి ఏదో చిన్న చిత్తగా మార్గాన్ని చూపిస్తారేమో మేము బ్రతకడానికి అని ఆశతో మనుషుల వైపు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ జరుగుతోందా? ఇక్కడ గమనించినప్పుడు పుట్టిన నాటి నుండి బలహీన పాదములు గలవాడు ఎంతోమంది మీద ఆశ పెట్టుకున్నాడు. జరిగిందా? జరగల. కారణం ఏమిటనంటే మనుషుడు కొన్ని మాత్రమే చేయగలడు, అన్నీ చేయలేడు. ఏ మనుష్యుడు అన్నీ చేయగలిగిన సామర్థ్యం ఉన్నవాడు లేడు. అందరూ ఒకరి మీద ఒకరు ఆధారపడి బ్రతికేవాళ్లే. భారతదేశపు ప్రధానమంత్రి కూడా పేదవాళ్ల ఓట్ల మీద ఆధారపడి బ్రతికేవాళ్లే. ముఖ్యమంత్రులు బీదల మీద ఆధారపడి బ్రతికేవాళ్లే. ఈ బీదలు వాళ్ళ మీద ఆధారపడి బ్రతుకుతారు. ఎవ్వడు కూడా తనకు తాను ఏమీ చేసుకోలేడు, ఇతరులకి ఏమీ చేయలేడు. ఈ రోజుల్లో చాలామంది మనుషుల మీద ఆధారపడుతూ ఉంటారు. ఆధారపడి ఆ మనుషులు ఏదైనా సహాయం చేయనప్పుడు ద్వేషిస్తారు, దూషిస్తారు. అసలు నువ్వు ద్వేషానికి దూషణకు ఎందుకు లోనవ్వాలి? ఎందుకు నీవు ఆ స్థితిలోనికి నెట్టబడాలి? ఆలోచించు. ఎందుకు నెట్టబడతామంటే అది అంతే. అందుకనే దేవుడు చెప్పాడు, మనుషుల సహాయము వ్యర్థము.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
వీరు దాదాపుగా ఐదు నెలల నుంచి ఈ యొక్క కాకినాడ పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు రావడం జరిగింది. కారణం ఏంటంటే ఈ సహోదరుడికి గతంలోనే రెండు ఆపరేషన్లు జరిగాయి. కంటికి ఒకటి, అలాగే కడుపులో కణితి ఉన్న కారణంగా ఒక ఆపరేషన్ జరిగింది. ఇటీవల మరలా ఈయనకి కడుపులో తీవ్రమైనటువంటి నొప్పి, బాధ కలుగుతూ ఉంటే స్కానింగ్లు అవి చేసి మరలా ఆపరేషన్ చేయాలని చెప్పేసి వైద్యులు చెప్పిన మాట. ఆ సమయంలో ఈ సహోదరుడు తన భార్య ఈ స్థలమునకు వచ్చి దైవజనులు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకుంటూ వారు ప్రార్థించి ఇచ్చిన తైలం తీసుకుని వెళ్ళి విశ్వాసంతో త్రాగుతూ ఉదర భాగం మీద అప్లై చేసుకుని అభిషేక స్వస్థత వస్త్రాన్ని కడుపు మీద పెట్టుకుని ప్రార్థన చేసుకుని తుడిచి పారవేయడం జరిగింది ఆ వస్త్రాన్ని. ఆనాటి నుంచి ఈ సహోదరుడి యొక్క కడుపులో కలుగుతున్నటువంటి ఆ నొప్పి, బాధ అనేది తగ్గిపోవడం జరిగింది. ఆ తర్వాత మరలా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే ఆపరేషన్ ఏమీ అవసరం లేదు, లోపల ఏ సమస్య లేదని చెప్పేసి వైద్యులు చెప్పారు.